Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఆధ్వర్యంలో ఏర్పాటైన Lakshmi Narasimha gold smith welfare society స్వర్ణకార కుటుంబాలకు ఆర్థిక స్వావలంబనగా నిలుస్తోంది. తాజాగా మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీతో ఎన్డీఏ కూటమి అభ్యర్థి నారా లోకేష్ ఘన విజయం సాధించడంపై Lakshmi Narasimha gold smith welfare society ప్రతినిధులు హర్షం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో బుధవారం తమ సొసైటీ ఏర్పాటులో కీలకంగా వ్యవహరించడంతో పాటు లోకేష్ ఘన విజయంలో భాగస్వామ్యం వహించిన టీడీపీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, మంగళగిరి టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్యను వారి నివాసాలకు వెళ్లి Lakshmi Narasimha gold smith welfare society అధ్యక్ష కార్యదర్శులు గుంటి నాగరాజు, గాజుల శ్రీనివాసరావు ప్రతినిధులు కలిసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా పోతినేని శ్రీనివాసరావు నందం అబద్దయ్యలను ఘనంగా సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో Lakshmi Narasimha gold smith welfare society director Jonnadula Balakrishna, ప్రతినిధులు ఆకురాతి నాగేంద్ర, మునగాల శ్రీనివాసరావు, గుండా గణపతి, నందం ఆదినారాయణ, దామర్ల సతీష్, తుమ్మా శంకర్, గుంటి నారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా Lakshmi Narasimha gold smith welfare society ప్రతినిధులు టీడీపీ మంగళగిరి అగ్రనేతలు పోతినేని శ్రీనివాసరావు, నందం అబద్దయ్యకు మిఠాయిలు తినిపించి తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. తమ పట్ల స్వర్ణకార ప్రతినిధులు కనబరిచిన అభిమానానికి వారు ధన్యవాదాలు తెలిపారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి ఎన్డీఏ కూటమి అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి నారా లోకేష్ గారు ఈ ఎన్నికల్లో తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల పదమూడు ఓట్లతో భారీ ఘన విజయాన్ని సాధించడం మనందరం కూడా చూశాం. మంగళగిరి నియోజకవర్గంలోని Telugu Desam party, Janasena party, B J P party, అలాగే వివిధ వర్గాల ప్రజలు, కార్మికులు, కర్షకులు, వ్యాపారవేత్తలు, అలాగే విద్యార్థి, యువత, ఉద్యోగస్తులు ఏకమై నారా లోకేష్ గారికి భారీ విజయాన్ని చేకూర్చడం అందరం చూసాం. అలాగే రాష్ట్ర చరిత్రలో కూడా ఇంతకు ముందు కానీ భవిష్యత్తులో కానీ జరగని విధంగా ఎన్నికలు జరిగి తెలుగుదేశం పార్టీ కూటమి బీజేపీ జనసేనతో కలిపి నూట అరవై నాలుగు సీట్లను సాధించి రాష్ట్రంలో చరిత్ర సృష్టించడం అందరం చూసాం. జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని పాతి పెట్టడం మనందరం చూసాం. ఈ ఆనందం ఈ సందర్భంలో Mangalagiri goldsmith Lakshmi Narasimha goldsmith welfare society sub సభ్యులందరూ కూడా ఈ ఎన్నికల్లో పాల్గొని లోకేష్ గారి విజయానికి కృషి చేయటం మనందరికీ తెలుసు. అనేక వర్గాలు మంగళగిరిలోని ప్రతి పౌరుడు కూడా నారా లోకేష్ గారికి ఓటు వేశారు. వారందరికీ కూడా మా ధన్యవాదాలు. భవిష్యత్తులో కూడా మేమందరం కలిసి తెలుగుదేశం పార్టీ విజయానికి, నారా లోకేష్ గారి విజయానికి కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి సొసైటీ సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నియోజకవర్గంలో మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరినీ కూడా సమన్వయపరుచుకుంటూ మరి ఈ నియోజకవర్గానికి మరి తెలుగుదేశం పార్టీ వ్యవహారాల సమన్వయకర్తగా నాకు బాధ్యతలు అప్పచెప్పటం, మరి అందరూ నాయకులు కూడా ఈ నియోజకవర్గంలో మరి పార్టీకి అనుకూలంగా బాగా పనిచేశారు. ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గారు ఓడిపోయిన తర్వాత అన్ని వర్గాలతో కూడా కలివిడిగా మరి కలిసి తిరిగి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అంటే దాదాపు మంగళగిరి నియోజకవర్గంలో ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం, తద్వారా మరి ఆయన ఎన్నికల టైంలో నూతన వరవడిని సృష్టించాడు. అది ఏమిటంటే మంగళగిరి ప్రజలకి చేరువుగా ఉండేదానికి, ప్రజల యొక్క సమస్యలు తెలుసుకునేదానికి రచ్చబండ కార్యక్రమం దాకా కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి ప్రతి గ్రామానికి, ప్రతి వార్డుకు కూడా వెళ్ళి మరి వారు ఐదు సంవత్సరాలు చేసిన కార్యక్రమాలు ప్రజలకు వివరిస్తూ, మరి నేను ఇది గెలిస్తే ఈ యొక్క నియోజకవర్గానికి ఏ విధంగా పనిచేస్తానది వివరంగా ప్రజలకి చెప్పడం జరిగింది. ప్రజలందరూ కూడా మరి నారా లోకేష్ గారు చెప్పిన విధానానికి అందరూ కూడా మరి మెచ్చుకొని వారికి ఈ నియోజకవర్గంలో బ్రహ్మాండమైనటువంటి మరి భారీ మెజార్టీ ఇవ్వటం జరిగింది. మరి చరిత్రలో ఈ మంగళగిరి చరిత్రలో మరలా ఇంతకంటే పెద్ద మెజార్టీ రావాలంటే మరలా నారా లోకేష్ గారే మళ్ళీ ఈ యొక్క చరిత్రను తిరగరాయాల్సిన అవసరం ఉంటుందని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ కారణాన్ని పురి పుణికిపుచ్చుకొని మంగళగిరి తెలుగుదేశం పార్టీలో విజయాన్ని నారా లోకేష్ గారు విజయాన్ని కాంక్షిస్తూ, అదేవిధంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం చెంది నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యేదాని అయిన సందర్భంగా మరి మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి గోల్డ్ స్మిత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి అధ్యక్షులు గుంటి నాగరాజు గారు, ప్రధాన కార్యదర్శి మన శ్రీనివాసరావు గారు, మరి వాళ్ళ యొక్క కమిటీ సభ్యులు అందరూ కూడా వచ్చి మరి ఈరోజు నాకు ఘన సన్మానం చేసినందుకు వారికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉంటాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో మరి యొక్క స్వర్ణకారుల యొక్క సమస్యలు మరి సారు మరి స్వర్ణకారులకి హామీ ఇవ్వటం జరిగింది. రాబోయే రోజుల్లో ప్రభుత్వం అధికారంలో చేపట్టిన తర్వాత మరి కొద్ది కాలంలోనే స్వర్ణకారుల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీని మరి లోకేష్ గారు నిలబెట్టుకుంటారనేది మాకు గట్టి నమ్మకం. స్వర్ణకారుల కార్పొరేషన్ వచ్చేదానికి మా వంతు సహాయ సహకారాలు కూడా నేను అందిస్తానని ఈ సందర్భంగా వీరికి కూడా హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.
నిన్న జరిగిన ఎన్నికల కౌంటింగ్లో మన నారా లోకేష్ గారు ఘన విజయం సాధించినందుకు మా ఈరోజు Lakshmi Narasimha gold smith welfare society ఆధ్వర్యంలో మన నాయకుల దగ్గరికి కలవటం జరుగుతుంది. ఈ ఘన విజయంలో పాత్ర మన పోతినేని శ్రీనివాసరావు గారు కూడా పాత్ర ఉంది కాబట్టి మన అందరం కలిసికట్టుగా పనిచేసినందుకు మేము పోతినేని శ్రీనివాసరావుని కొంచెం మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. అలాగే మన సొసైటీ నెంబర్లు కానీ స్వర్ణకారులు కానీ అందరూ మనం అనుకున్నట్టే మన లోకేష్ బాబు గారిని ఘన విజయంతో సాధించినందుకు ముందుగా మా స్వర్ణకార మిత్రులకి, మన సొసైటీ నెంబర్లకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
మన లోకేష్ గారి మానస పుత్రిక లాంటి మన Lakshmi Narasimha goldsmith welfare society స్థాపించడంలో మన పోతినేని గారి సీని గారి పాత్ర కూడా చాలా ప్రాధాన్యత ఉందండి. ఆ రోజున కమిటీ సభ్యులని ఎన్నిక చేయటంలో ఎవరు మంచి వాళ్ళు, ఎవరు ఎలాంటి వారని ఎంపిక చేసే విధానం వచ్చినప్పుడు పోతినేని సీని గారి ఆధ్వర్యంలోనే మన ఈ కమిటీ సభ్యులని నియమించడం జరిగింది. ఈ రోజున మన లోకేష్ గారికి మనందరూ బాగా సపోర్ట్ చేసి ఓటింగ్ స్వర్ణకారుల్లో నైంటీ నైన్ పర్సెంట్ పడేటట్టు చూసామండి. ఈ ఈ సందర్భంగా లోకేష్ గారు ఘన విజయం సాధించిన సందర్భంగా మన పోతినేని సీని గారిని కూడా మనం సన్మానించుకోవడం జరిగింది. ఆ సందర్భంగా స్వర్ణకారులు అందరూ అందరం ఇచ్చేసి మన సీని గారిని సన్మానించడం జరిగిందండి.
ఈ ఎన్నికల్లో ప్రజలు అందరూ కూడా ఒక సునామీలాగా ఒక కసితో ఓట్లు వేయటం, మరి నిన్న కౌంటింగ్లో రిజల్టు ఉదయం పది గంటలకు వచ్చిన కాడి నుంచి కూడా మంగళగిరి ప్రజానికం అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి సంబరాలు చేసుకోవటం, ఇదంతా చూస్తూ ఉంటే వైసీపీ ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి నమ్మకంతో ఓట్లేశారో మొదటి సంవత్సరంలోనే ఆ నమ్మకాన్ని కోల్పోయింది. నాలుగు సంవత్సరాలుగా ప్రజలందరూ కూడా ఎంతో కసిగా ఎదురు చూశారు ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా అని. ఆ కసినంతా కూడా మన పోయిన నెల పదమూడో తారీఖు ఓట్ల రూపంలో ఓట్లు వేసేసి సైలెంట్గా ఇంట్లో కూర్చున్నారు. చూసాం నిన్న ఓట్లు కౌంటింగ్ రిజల్ట్ చూస్తుంటే రాష్ట్రం అంతా కూడా ఒక సునామీ లాగా సీట్లు రావడం చూస్తూ ఉంటే ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉంది, ఈ ప్రభుత్వం ఎంత తీవ్రంగా ప్రజల్ని నమ్మించి మోసం చేసింది అనేది స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఈరోజు మంగళగిరిలో ఎవరికి ఎప్పుడూ రానటువంటి మెజారిటీని నారా లోకేష్ గారికి మంగళగిరి ప్రజలు ఇవ్వటం ఎంతో గొప్ప విషయం. ఈ యొక్క మెజారిటీ కొనసాగించడమే కాదు, విజయ పరంపర అనేది మంగళగిరిలో తెలుగుదేశం పార్టీకి శాశ్వతంగా చేసే విధంగా మేమందరం కలిసికట్టుగా పనిచేస్తామని, నారా లోకేష్ గారు ఏవైతే హామీలు మంగళగిరి ప్రజలకు ఇచ్చారో నిరంతరం ఆ హామీలు నిలబెట్టుకునే విధంగా వారి పాలన ఉంటుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఓట్లేసిన ప్రజానికానికి, మంగళగిరిలో ఉన్నటువంటి చేనేత వర్గాలకి, స్వర్ణకారులకి, వివిధ వర్గాల ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.